M news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం ఎంఆర్కే ఫంక్షన్ హాల్లో పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ప్రధాన అతిథులుగా హాజరై రక్తదాతను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం మానవతా సేవలో అత్యుత్తమ దానమని, యువత ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుకు రావడం చాలా సంతోషకరమని పేర్కొన్నారు. ఈ శిబిరాన్ని అమలాపురం ఏరియా ఆసుపత్రి, సహృదయ ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహించారు. ఫౌండేషన్ ప్రతినిధి పైడి రాజేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమరవీరుల జ్ఞాపకార్థం ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం తమ బాధ్యతగా భావిస్తున్నామన్నారు. శిబిరంలో యువత, పోలీసు సిబ్బంది, వైద్యులు, సామాజిక సంస్థల ప్రతినిధులు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు.
గత 2 రోజుల క్రితమే తుఫాను ప్రభావం నుంచి బయటకు వచ్చాం. ఆ తుఫాన్లో పోలీసులు చూపించినటువంటి చొరవ, వారు ప్రజల ప్రాణాలు కాపాడటం కోసం చేసినటువంటి కృషి మరువలేనటువంటిది. రేంబవుళ్ళు కుటుంబాలు వదిలిపెట్టి ప్రాణాలు ఏమవుతాయన్నది లెక్క చేయకుండా తుఫాన్ ఎదుర్కోవడంలో చూపిన చొరవ ఈనాడు ప్రాణ నష్టాలు జరగకుండా ఈ జిల్లాలో కాపాడుకోగలిగా ఉంటే పోలీసు వారి యొక్క పాత్ర ఎంతైనా గణనీయందని తెలియజేసుకుంటూ, ఈ విధి నిర్వహణలో ఈ సంవత్సరకాల వసూలు భాష మన ఆలమూరుకి చెందినటువంటి ఎస్ఐ అశోక్ గారు, అదేవిధంగా కానిస్టేబుల్ బ్లెస్సీ గారు విధి నిర్వహణలోనే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? అటువంటి గొప్ప ప్రజల కోసం ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు పోలీసు వారికి నా హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
అండి, ఈరోజు యాజ్ పార్ట్ ఆఫ్ మా పోలీస్ కమెమొరేషన్ వీక్ మా పోలీస్ తరపున నుంచి ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సహృదయ ఆర్గనైజేషన్ నుంచి ఇప్పటి వరకు 200 మెంబర్స్ నుంచి బ్లడ్ కలెక్ట్ చేశాము. ఇది ఎందుకంటే మా police general nature of duty of our police is public service, and this blood donation is also a very important public service which has to be done. And ముందు కూడా చెప్పాను, మా కంట్రీలో giving blood and every, like in emergency situation, the need of blood is very high. So అలా అంటే ప్రోగ్రామ్ చేస్తే that requirement can be fulfilled. So in remembrance of the sacrifices and hard work and duties done by our police officers, we are conducting such programs so that మన పబ్లిక్ కి కూడా మా పోలీస్ సైడ్ నుంచి ఎట్లా పని చేస్తారు, ఏం పని చేస్తారు, ఎంత హార్డ్ వర్క్ పెడతారు, అది గురించి కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. And public also becomes part of the police functioning. That is the main Purpose అంటే మన కమ్యూనిటీతో కనెక్ట్ ఉండాలి పోలీస్కి, and this is also a way to do that. So నేను నా డిఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ గారు, అందరూ who are part of organizing this important event, I would like to thank all of them. చాలా షార్ట్ నోటీస్లో this programme కి ఏర్పాటు చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. So I would like to thank all my police members also. So I hope this sets a trend in future also. మా సైడ్ నుంచి అలా అంటే ఇంకా ప్రోగ్రామ్స్ కూడా చేస్తాము, and will try to increase our connect with the public so that service, that force to service nature, whatever we are expecting from police, that gets fulfilled. Thank you so much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.